హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే నేను నిన్న పెట్టిన చేనేత హస్తకళ ఎగ్జిబిషన్కి ఇదైతే కంటిన్యూషన్ అనమాట. సో వీడియో చాలా లెంతీ అయిపోయిందని part-2 upload చేస్తున్నాను. దీంట్లో కూడా యూస్ఫుల్గా ఉంటుంది చాలామందికి. ఇది కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి మా ఛానల్కి, ఇప్పటిదాకా చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఇదనమాట ఫస్ట్ స్టాల్ వచ్చేసి మనకి ఇక్కడ పికిల్స్ అనమాట. పచ్చళ్ళు అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరైనా పచ్చళ్ళు అంటే చాలా ఇష్టపడతారు కదా. సో ఇక్కడైతే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పికిల్స్ ఉన్నాయి. సో ఇక్కడైతే వెజ్ పికిల్స్ పెట్టయితే సేల్ చేస్తున్నారు వీళ్ళు. మనకి ఒకవేళ ఎగ్జిబిషన్ అయిపోయిన తర్వాత కనుక మీరు టేస్ట్ నచ్చి కనుక పికిల్స్ తీసుకోవాలనుకుంటే వీళ్ళకి బల్క్లోనే తీసుకోవాలన్నారు. ఎందుకంటే 1 or 2 bottles అంటే వీళ్ళు డెలివర్ చేయలేదంట, వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కష్టం అని చెప్పారు. మీరు కనుక ఒక 10 బాటిల్స్ మినిమం తీసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా డెలివర్ చేస్తా అని చెప్పారు. సో ఇది మన గుంటూరు వరకే అంట వీళ్ళు డెలివర్ చేసేసి, లోకల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు కనుక టేస్ట్ బాగోకపోతే రిటర్న్ తీసుకుంటారని కూడా చెప్పారు. చాలా బాగుంది కదా క్వాలిటీ, చేత్తో చేసిందంటే అదే అనమాట. సో ఇవి వచ్చేసి బెడ్షీట్స్ అనమాట. మనము ఎక్కడైనా డ్రెస్సెస్లో డిఫరెంట్ టైప్స్ చూస్తాము, కానీ ఇక్కడ వచ్చేసి బెడ్షీట్స్లోనే టైప్స్ ఉన్నాయి. ఇన్ని టైప్స్ చూస్తే మనకి చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. సో బెడ్షీట్స్ కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇలా మీకు ఎవరికైనా బెడ్షీట్స్ అంటే ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్లో తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసేయచ్చు. చాలా బాగున్నాయి అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గానే చెప్తున్నారు వీళ్ళు. మరీ హై కాస్ట్ అయితే కాదు. మనం ఆన్లైన్లో అది ఎవరు చేశారో, మెషిన్ వర్క్ చేశారో, హ్యాండ్లూమ్ చేశారో తెలియదు కదా. సో ఇలా డైరెక్ట్గా తీసుకుంటే ఏంటంటే వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లల టాయ్స్ అనమాట. మనకి పిల్లలకి చిన్న చిన్న టాయ్స్ కావాలంటే ఇక్కడ ఖచ్చితంగా సేల్ చేస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర కొన్ని క్యూట్ క్యూట్ స్టేషనరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా లో ప్రైస్లో ఉన్నాయి, 20-30 రూపీస్లో అనమాట. ఇలా పిల్లలకి కావాల్సినవి ఇలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం చిన్నప్పుడు తిన్న క్యాండీస్ అండ్ చిన్న చిన్న చాక్లెట్స్ ఇలాంటివి అయితే ఇక్కడ అమ్ముతున్నారు. అండ్ స్పైసెస్ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్లో అయితే చేసేసి అమ్ముతున్నారు అనమాట, సోంపు లాంటివి కూడా. ఇదైతే ఒక ఈచ్ ప్యాకెట్ వచ్చి 10 రూపీస్ అని చెప్పారు. అది ఆ స్పైస్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీరు తీసుకున్న స్పైస్ దాన్ని బట్టి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పెట్టి అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ dry fruits and mango jelly తెలిసిందే కదా, మనం తెలుగులో చెప్పాలంటే మామిడి తాండ్రి అంటాం కదా. సో ఇది కూడా అమ్ముతున్నారు. ఇప్పటిదాకా ఎవరైనా టేస్ట్ చేయకపోతే ఖచ్చితంగా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి మ్యాంగోతో చేస్తారనమాట, మ్యాంగోని డ్రై చేసి సన్లో. సో ఖచ్చితంగా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది ఇక్కడైతే అన్ని లో ప్రైజెస్కి మనకి హ్యాండ్లూమ్స్ దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంది. సో నేనైతే విజిట్ చేసే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము ఇంట్లో మన దగ్గర సోఫాస్ అండ్ దివాన్స్ ఉంటాయి కదా, సో వాటికైతే కవర్స్ అండ్ బెడ్షీట్స్ అనమాట. సో ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కవర్స్ లాంటివి, దివాన్ కవర్స్ లాంటివి, సోఫా సెట్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, సో వాటి కోసం అయితే కవర్స్ ఉన్నాయన్నమాట. అండ్ వాషింగ్ మిషన్ కవర్స్ ఇక్కడైతే ఆల్మోస్ట్ అన్ని కవర్స్ ఉన్నాయని చెప్పాలి, అలాంగ్ విత్ బెడ్షీట్స్ అనమాట. సో చాలా బాగున్నాయి కలెక్షన్ వచ్చేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేయండి. యూస్ఫుల్.